హలో, నేను మీ cs rao. ఇప్పటి వరకు అనేక సర్వేలు చేశాం, కానీ reddanna survey two point Ola ఆ నియోజకవర్గాల్లో ఎంత మెజారిటీ వస్తుంది అనేది కూడా పొందుపరిచాడు. ఏ నియోజకవర్గంలో ఎంత మెజారిటీ తోటి ఏ పార్టీ గెలవబోతుంది అనేది మనం ఒకసారి చూద్దాం. reddanna survey అంచనా వేసింది. R S Reddy strategies winning candidates అలాగే మెజారిటీతో సహా ఇచ్చారు. సో ఇది ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు ఇచ్చినటువంటి సర్వే ఇది. దీని ప్రకారం ఇచ్చాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతోంది ఎనిమిది వేల మెజారిటీ తోటి, ఎనిమిది వేల ప్లస్ వస్తాయని. పలాస వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల పైగా ఓట్ల మెజారిటీ తోటి. టెక్కలి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేడు వేల పైన మెజారిటీ తోటి. అలాగే పాతపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల మెజారిటీ తోటి. శ్రీకాకుళం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల మెజారిటీ తోటి. ఆమదాల వలస ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల భారీ మెజారిటీ తోటి. ఎచ్చెర్ల ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఆరు వేల మెజారిటీ తోటి. నర్సన్నపేట ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్దెనిమిది వేల మెజారిటీ తోటి. రాజాం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఐదు వేల మెజారిటీ తోటి. పాలకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను వేల మెజారిటీ తోటి గెలిచే అవకాశం ఉంది. కురుపాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదివేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. పార్వతీపురం ఎన్డీఏ అలయన్స్ ఏడు వేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. సాలూరు ఎన్డీఏ అలయన్స్ పన్నెండు వేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. బెబ్బులి ఎన్డీఏ అలయన్స్ గెలిచే అవకాశం ఉంది ఎనిమిది వేల మెజారిటీ తోటి. చీపురుపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను వేల పైగా మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి ఆర్ఎస్ రెడ్డి స్ట్రాటజీస్ అంచనా వేస్తుంది. గజపతి నగరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల మెజారిటీ తోటి. నెల్లిమర్ల ఎన్డీఏ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల మెజారిటీ తోటి. విజయనగరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీ పైగా. శృంగవరపుకోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఓట్ల మెజారిటీ తోటి. భీమిలి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీ తోటి. Visakhapatnam east YS YSR Congress party గెలవబోతుంది పద్దెనిమిది వేల మెజారిటీ తోటి. విశాఖపట్నం సౌత్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల మెజారిటీ తోటి. Visakhapatnam north Y S R Congress party గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజారిటీ పైగా అని చెప్పి అంచనా వేస్తుంది. విశాఖపట్నం వెస్ట్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీ పైగా. గాజువాక ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి. చోడవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఓట్ల మెజారిటీ తోటి. మాడుగుల ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేడు వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి. అరకువల్లి అరకు వ్యాలీ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ తోటి. పాడేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్ల మెజారిటీ తోటి. అనకాపల్లి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఐదు వేల మెజారిటీ పైగా. పెందుర్తి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి. ఇక యలమంచిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను పదమూడు వేల మెజారిటీ పైగా. పాయకరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతుంది, ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఆరు వేల ఓట్ల మెజారిటీ పైగా. నర్సీపట్నం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి. తుని నుంచి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ తోటి. ప్రత్తిపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదమూడు వేల ఓట్ల మెజారిటీ పైగా. పిఠాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ముప్పై వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి, భారీ మెజారిటీ తోటి పిఠాపురం.
Kakinada rural Y S R Congress party గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ తోటి. పెద్దాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ తోటి. అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ తోటి. కాకినాడ సిటీ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజార్టీ తోటి. రామచంద్రాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఏడు వేల ఓట్ల మెజార్టీ తోటి. ముమ్మిడివరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. అమలాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదకొండు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. రాజోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. ఇక గన్నవరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఐదు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. కొత్తపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. మండపేట ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. రాజానగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఏడు వేల ఓట్ల మెజార్టీ తోటి. అలాగే రాజమండ్రి సిటీ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. రాజమండ్రి రూరల్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. జగ్గంపేట ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల పైగా ఓట్ల మెజార్టీ తోటి. రంపచోడవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. కొవ్వూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. నిడదవోలు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. ఆచంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. పాలకొల్లు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. నర్సాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. భీమవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఉండి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతుంది. అక్కడ ఎన్డీఏ అలయన్స్ పదిహేను వేల ఓట్ల పైగా మెజార్టీతో గెలవబోతుంది. తణుకు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఇక తాడేపల్లి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఉంగుటూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. దెందులూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఏడు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఏలూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. గోపాలపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పోలవరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఆరు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. చింతలపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. తిరువూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఏడు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. నూజివీడు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. గన్నవరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. గుడివాడ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లు ఓట్లకు పైగా మెజార్టీ తోటి. కైకలూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పెడన ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేలకు పైగా ఓట్ల మెజార్టీ తోటి. మచిలీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై వేల ఓట్ల భారీ మెజార్టీ తోటి. ఇక అవనిగడ్డ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఆరు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పామర్రు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ తోటి. పెనమలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. విజయవాడ వెస్ట్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. విజయవాడ సెంట్రల్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. Vijayawada west east Y S R Congress party గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. మైలవరం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. నందిగామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. జగ్గయ్యపేట ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పెదకూరపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. తాడికొండ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. మంగళగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పొన్నూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజారిటీ తోటి. సో ఇది నమ్మదగ్గ రిజల్ట్ కాదనిపిస్తుంది, పొన్నూరు వేశారు కాబట్టి. వేమూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదమూడు వేల ఓట్ల మెజారిటీ తోటి. రేపల్లె ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీ తోటి. ఇంకా తెనాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజారిటీ తోటి. బాపట్ల తెలుగుదేశం పార్టీ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్లతోటి. ప్రత్తిపాడు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజారిటీ తోటి. గుంటూరు వెస్ట్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదకొండు వేల ఓట్ల మెజారిటీతో పైగా. గుంటూరు ఈస్ట్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజారిటీ పైగా. చిలకలూరుపేట ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతోటి. నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేడు వేల ఓట్ల మెజారిటీతోటి. సత్తెనపల్లి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతోటి. వినుకొండ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల పైగా మెజారిటీతోటి. గురజాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్ల పైగా మెజారిటీతోటి. మాచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీతోటి. ఎర్రగొండపాలెం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతోటి. దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది పద్నాలుగు వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. పర్చూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతోంది పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతోటి. అద్దంకి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఇరవై వేల ఓట్ల పైగా మెజారిటీతోటి. చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. సంతనూతలపాడు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఆరు వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. బహుశా ఇది కూడా ఒంగోలు పొన్నూరు ఇది తప్పు, ఇది ఆ సర్వేలో ఎక్కడ కూడా ఇది లేదు. బట్ అక్కడ ఎందుకు మెన్షన్ చేశారో చూడాలి. కందుకు నమ్మశక్యంగా లేదు. కందుకూరు ఎన్డీఏ అలయన్స్ గెలవ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల పైగా మెజారిటీతోటి. కొండేపి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదహారు వేల ఓట్ల మెజారిటీతోటి. మార్కాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. గిద్దలూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్లకు పైగా మెజారిటీతోటి. కనిగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతోటి. కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీతోటి. బస్సు అది కూడా డౌట్. ఆత్మకూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పై మెజారిటీతోటి. కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతోటి. ఇది కూడా wrong. Nellore city N D A alliance గెలవబోతోంది పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతోటి. నెల్లూరు రూరల్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పంతొమ్మిది వేల పదమూడు వేల ఓట్ల మెజారిటీతోటి. కొన్ని కొన్ని నమ్మటానికి శక్యంగా లేనటువంటి అంచనాలు ఉన్నాయి. బస్ అది నమ్మచ్చ నమ్మ నమ్మకూడదు అనేది అది మీ ఇష్టం. సర్వేపల్లి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీ పైగా. గూడూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతో. సూళ్లూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతోటి. వెంకటగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదమూడు వేల ఓట్ల మెజారిటీతో. ఉదయగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల భారీ మెజారిటీతోటి. బద్వేల్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో. రాజంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో. కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతోటి. కోడూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతోటి. రాయచోటి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజారిటీతోటి. పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది డెబ్బై వేల ఓట్ల మెజారిటీతోటి. కమలాపురం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజారిటీతోటి. జమ్మలమడుగు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజారిటీతోటి.
ఇక ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజార్టీ తోటి. మైదుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ తోటి. ఆళ్లగడ్డ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. శ్రీశైలం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదహారు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. నంది కొట్టుకూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్ల మెజార్టీ తోటి. కర్నూలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల పైగా మెజార్టీ తోటి. పాణ్యం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్ల మెజార్టీ తోటి. నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల ఓట్ల పైగా మెజారిటీ తోటి. బనగానపల్లె ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదకొండు వేల ఓట్ల పైగా మెజార్టీ సాధించబోతుంది. ధోన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఓట్ల మెజార్టీ తోటి. పత్తికొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. కోడుమూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఐదు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. మంత్రాలయం ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించబోతుంది. ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదమూడు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. ఆలూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది ఏడు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. రాయదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీతో. ఉరవకొండ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. గుంతకల్లు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించబోతుంది. తాడిపత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించబోతుంది. సింగనమల ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు మెజార్టీ సాధించబోతుంది. అనంతపురం అర్బన్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించబోతుంది. కళ్యాణదుర్గ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహే పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ. రాప్తాడు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్లకు పైగా మెజార్టీ. మడకశిర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. హిందూపూర్ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించేటువంటి అవకాశం ఉంది. ఇక పెనుగొండ ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది తొమ్మిది వేల ఓట్లకు పైగా మెజార్టీ. పుట్టపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ. ధర్మవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా మెజార్టీ. కదిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్ల మెజార్టీ సాధించబోతుంది. తమ్మలపల్లి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా సాధించే అవకాశం ఉంది మెజార్టీ. పీలేరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించేటువంటి అవకాశం ఉంది. మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్నాలుగు వేల ఓట్ల పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. పుంగనూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది. ఇక్కడ కూడా ఇది పక్కా రాంగ్. పుంగనూరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఓట్లకు పైగా మెజార్టీ. అంటే ఇది మరి ఈ ఫిగర్స్ కొన్ని కొన్ని ఎందుకేసారో అర్థం కావట్లేదు, అది మీరే నిర్ణయించాలి. పుంగనూరులో ఎన్డీఏ అలయన్స్ పద్దెనిమిది వేల ఓట్ల పైగా మెజార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి వేస్తుంది. చంద్రగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ గెలవబోతుంది. తిరుపతి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదహారు వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. శ్రీకాళహస్తి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదిహేను ఓట్లకు పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. సత్యవేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పది పదమూడు వేల ఓట్లకు పైగా. నగిరి ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది పదివేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. గంగాధర నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఓట్లకు పైగా మెజార్టీ తోటి. పుంగనూరు ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన మీద పద్దెనిమిది వేల ఓట్లు పైగా గెలిచే అవకాశం ఉంది ఎన్డీఏ అలయన్స్ అని చెప్తున్నారు. మరి ఎంతవరకు నమ్మొచ్చు? చిత్తూరు ఎన్డీఏ అలయన్స్ పదివేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. పూతలపట్టు ఎన్డీఏ అలయన్స్ పదహారు వేల ఓట్లకు పైగా మెజార్టీ ఉంది. పలమనేరు ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది, పదిహేడు పదిహేను వేల ఓట్లకు పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. కుప్పం ఎన్డీఏ అలయన్స్ ముప్పై ఐదు వేల ఓట్లకు పైగా మెజార్టీతో chandrababu నాయుడు గెలవబోతున్నారు అనేది ఈ సర్వే వేసినటువంటి అంచనాలు మెజార్టీతో సహా. ఓట్ షేర్ వచ్చేసి ఎన్డీఏ అలయన్స్కి యాభై ఒకటి పాయింట్ రెండు వేశారు. సీట్స్ నూట పద్నాలుగు చోట్ల గెలిచే అవకాశం ఉందని చెప్పి వేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్ బ్యాంక్ ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. సీట్లు మాత్రం అరవై ఒకటి పరిమితం అయ్యే అవకాశం ఉంది. Others six point three share ఉంది ఓట్ షేరు. సో మెథడాలజీ ఏ విధంగా తీసుకున్నారు, political opinion and electoral behaviour ఇవన్నీ కూడా తీసుకున్నారు. దీంట్లో గ్రాఫ్ ఇచ్చారు. నూట పద్నాలుగు సీట్లతోటి కూటమి రాబోతుందని చెప్పి అంచనా వేస్తుంది. దానికి గల కారణం క్యాపిటల్ విషయంలో క్లారిటీ లేకపోవటం జగన్మోహన్ రెడ్డి, అలాగే ఇక్కడ కొన్ని విధానపరమైన నిర్ణయాలు వ్యతిరేకంగా తీసుకోవటం, అలాగే ప్లానింగ్ అది లేదు, స్టేట్కి స్టేట్ ప్లానింగ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం ఉంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఎఫెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి మీద పడబోతుందని చెప్పి అంచనా వేస్తుంది. తర్వాత maintenance, negligence of construction, new roads అంటే మౌలిక వసతుల మీద ఫెయిల్ అయ్యాయని చెప్పి అందుకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారు అని చెప్పి ఇది అంచనా వేస్తుంది. తర్వాత welfare schemes, but majority of the people felt that development did not. So సంక్షేమ పథకాలు ఉన్నప్పటికీ కూడా డెవలప్మెంట్ లేదనేటువంటి పీపుల్ ఒపీనియన్ తోటి ఇప్పుడు కూటమి అధికారంలో రాబోతుందని చెప్పి reddanna survey two point O అంచనా వేస్తుంది. కానీ ఇక్కడ పొన్నూరు కానీ పుంగనూరు కానీ ఇలాంటి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ కాన్స్టిట్యున్సీల్లో తల్లకిందులు అయ్యేలా ఇక్కడ మెజారిటీలు చూపించారు reddanna సర్వేలో, ఆర్ఎస్ రెడ్డి స్ట్రాటజీస్లో. మరి అది ఎంతవరకు నమ్మొచ్చు ఏంటి అనేది మీరే నిర్ణయించుకోవచ్చు. Thank you very much.